Welcome to my channel. అందరూ బాగున్నారు కదా అండి. కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదో తారీఖున వస్తుంది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ పండగ శివకేశవులకు అంకితం చేయబడింది. ఈ రోజున శివుడి కుమారుడు కార్తికేయుడు జన్మించిన రోజు. కార్తీక పౌర్ణమి నాడు భక్తులు పుణ్యస్నానం ఆచరించి భక్తి శ్రద్ధలతో శివుడిని, విష్ణువును పూజిస్తారు. కార్తీక పౌర్ణమి కథ. హిందూ పురాణాల ప్రకారం పూర్వము తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తనకున్న అపారమైన శక్తితో విశ్వాన్ని విశ్వాన్ని అల్లకల్లోలం చేస్తాడు. రాక్షసుడిని దేవతలు సైతము ఓడించలేక అతనికి తారకాక్షుడు, కమలాక్ష, విద్యున్మాలి అనే ముగ్గురు కుమారులు ఉండేవారు. అయితే ఆ రాక్షసుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు.
వెళ్ళి ఆ రాక్షసుడి నుండి ఎలాగైనా మమ్మల్ని రక్షించమని వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు శివుడికి పుట్టిన కుమారుడి చేత మాత్రమే ఆ తారకాసురుడు మరణిస్తాడు అని చెప్తాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉంటాడు. అంతేకాకుండా శివుడికి సంతానం పొందే ఉద్దేశం లేదు. ఆ సమయంలో మహావిష్ణువు మోహిని రూపంలో శివుడి దగ్గరికి వెళ్తాడు. మోహిని రూపంలో శివుడి దగ్గరికి వెళ్తాడు. తపస్సు చేస్తున్న శివుడు మోహిని అందానికి ముగ్ధుడై వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. కార్తికేయుడు జన్మిస్తాడు. అనంతరం తారకాసురుడిని కార్తికేయుడు వధిస్తాడు. తారకాసురుడిని వధించిన ఆ రోజునే కార్తీక పౌర్ణమి జరుపుకుంటారు. కార్తీక వ్రతాన్ని చిత్తశుద్ధితో, భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే వారికి సిరి సంపదలు, సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. తండ్రి మరణ వార్త విని తారకాసురుడి ముగ్గురు కుమారులు చాలా బాధపడతారు. అనంతరం ముగ్గురు కలిసి బ్రహ్మదేవుని వరం కోరేందుకు కఠోర తపస్సు చేస్తారు. బ్రహ్మ ముగ్గురి తపస్సుకు మెచ్చి వరం కోరమని అంటాడు. అప్పుడు ముగ్గురు బ్రహ్మని చిరంజీవిగా ఉండేలా వరం కోరుతారు. అయితే బ్రహ్మ ఈ వరం కాకుండా ఇంకేదైనా వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఆ ముగ్గురు బాగా ఆలోచించి బ్రహ్మని మూడు వేర్వేరు నగరాలు నిర్మించమని కోరుతారు. అనంతరము అనంతరం ముగ్గురు మొత్తం భూమి ఆకాశంలో తిరుగుతారు. అనంతరం వెయ్యేళ్ల తర్వాత ముగ్గురు కలుసుకొని మూడు నగరాలు ఒకటయ్యాక మూడు మూడు నగరాలను ఒకే బాణంతో ధ్వంసం చేసే సత్తా ఉన్న దేవుడే తమ చావుకి కారణం కావాలని కోరుతారు. అప్పుడు బ్రహ్మ వాళ్ళకు ఆ వరం ఇస్తాడు.
ఆ వరం పొందిన ముగ్గురు చాలా సంతోషిస్తారు. బ్రహ్మ వారికి మూడు నగరాలను నిర్మించి ఇస్తారు. తారకాక్షకుడి బంగారు నగరం, కమలాక్ష కోసం వెండి నగరం, విద్యున్మాలిని కోసం ఇనుముతో నగరాన్ని నిర్మిస్తారు. ముగ్గురు కలిసి మూడు లోకాలపై దండెత్తుతూ ఉంటారు. ఆ రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుని శరణు కోరుతాడు. వెంటనే శివుడు ఆ రాక్షసులను సంహరించడానికి ఒక దివ్యమైన రథాన్ని నిర్మిస్తాడు. ఆ రథ సహాయంతో ఆ ముగ్గురు రాక్షసులను సంహరించడంతో దేవతలంతా శివుడిని త్రిపురారి అని పిలిచారు. అయితే ఈ సంహరించడంతో దేవతలంతా త్రిపురారి అని పిలిచారు. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక కార్తీక పౌర్ణమి రోజు జరిగింది కాబట్టి ఆ పౌర్ణమి రోజును త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. Thank you for watching. Please subscribe.